రాగి సంగటి అంటే చాలామందికి యూత్కి అయితే అర్థం కాకపోవచ్చు, సిటీలలో ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ ఊర్లలో మాత్రం రాగ సంగటి, రాగి జావ ఇది మస్తు చేసుకుని తింటారు ఫ్రెండ్స్. అది అట్లా కాకుండా ఒక కప్లో వేసి చేస్తే చాలా నీట్గా అనిపిస్తుంది.
ఇంకో అది
అందులో వేసి రాగి సంగటి అంటే పెద్దవాళ్ళకైతే చాలా ఇష్టం ఉంటుంది. ఈ జనరేషన్కి అయితే ఎట్లా అనిపిస్తుందో తెలియదు ఫ్రెండ్స్. 70 సంవత్సరాల వాళ్ళు కూడా 30 సంవత్సరాల వాళ్ళలాగా ఇప్పటికీ కూడా ఎనర్జీగా ఉంటారు అంటే వాళ్ళు తినే తిండి, అందులోకి పల్లీల చట్నీ, నెయ్యి కూడా వేసుకుంటే అదిరిపోతుంది ఫ్రెండ్స్ అసలు టేస్ట్.
నీకు వేస్తా బాగుందా?
ఎట్లుంది?
సూపర్. అది
చట్నీ ఎలా? చట్నీతో ఎప్పుడు తినలే కదా మనం, చికెన్ మటన్తో తిన్నాం.
ఈసారి చికెను రాగి సంగటి వీడియో చేస్తాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
స్పూన్తో తినకూడదు అది. స్పూన్తో ఎట్లా తింటావు? నేను ఇదో లడ్డు
మీరు కామెంట్ చేయాలి ఫ్రెండ్స్, చేద్దామా వద్దనేది.
నేను చూస్తాను. వావ్, ఉప్పు
చట్నీలో
చట్నీలోనే ఇదిగో స్పూన్తో మరి నోరు కలిపి అదో చట్నీ
కలుపు ఎక్కువ చట్నీ ఉప్పు ఎక్కువ.
ఏం కాదు, బాగుంది. కొంచెమే అద్దుకో, అట్లా అద్దుకుంది, కాలుతుంది, ఊపుకుంటుంది. సూపర్ ఉందా?
నాకు చట్నీ అంటే చాలా ఇష్టం,
నీకా?
కానీ చాలా రోజులు తింటే తినలే.
Hi
friends, మేము సంగటి వేడి వేడి సంగటి తింటున్నాం కదా, వీడియో కోసం అని చెప్పేసి ఫ్యాన్ బంద్ చేసినాం. చెమటలు కూడా మస్తు వస్తున్నాయి. సంగటి తినేటప్పుడు చెమటలు అయితే మస్తు వస్తాయి ఫ్రెండ్స్, ఎందుకంటే వేడి వేడి తింటేనే మంచి టేస్ట్ అనిపిస్తుంది సంగటి.
తిని చెప్పు టేస్ట్ ఎట్లుందో. సతీ బాగుందా?
నాకు ఈ చట్నీ అంటే ఇష్టం, బాగుంది చాలా.
బాగుందా?
ఉప్పేస్తే.
ఇగో వాటర్లో ఇట్లా చేయి ముంచుకొని తినాలి ఫ్రెండ్స్ ఇది, లేదంటే చేయగలుగుతుంది.
నాకు చేయకాలనికి కద్దాది.
స్పూన్తో తింటున్నావా?
స్పూన్తో తింటున్నా.
ఇట్లా తినాలి ఫ్రెండ్స్.
సాత్విక్ చట్నీ నచ్చింది అంతేగా?
సూపర్ ఉంది ఫ్రెండ్స్. సాత్విక్
చేయగలిందని స్పూన్.
ఏంది స్పూన్తో తింటున్నావా?
నాకు చేయగలుగుతుంది.
ఓహో.
నేను ఎట్లా తినాలి? కాలుతుంటే చేయి మొత్తం వెళ్ళిపోయిపోలా.
అలా సంగతే లేదు, చట్నీ అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్. అరవకు షియాను గుడ్ నర్సరీ కాదు, షియాను గుర్తు నచ్చింది.
తిను, తిను.
చట్నీ అనుకోలేదు.
కొంచెం కొంచెం. ఊపు ఊపు ఊపుకుంటుంది, కాలుతుంది.
ఫ్రెండ్స్ రండి ఫ్రెండ్స్ తిందాం సంగటి.
చట్నీ.
ఈ వీడియో చూసే వాళ్ళలో సంగటి అంటే ఎంతమందికి ఇష్టం ఉందో, అసలు సంగటి అంటే తెలుసో లేదో కూడా కామెంట్ చేయండి friends. Okay friends, bye.
Chutney.